విరాట్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఇలా అంటుంది చంద్రకళ, ఏంటండి మీరు అసలే మనకి కొత్తగా పెళ్ళయింది, కొత్తగా పెళ్ళయ్యాక భార్యని కళ్ళ ముందు పెట్టుకొని ఇలా ఆఫీస్కి వెళ్ళిపోతారా? మనం ఎక్కడికైనా టూర్ వెళ్దామండి అని అనగానే టూరా అని అంటాడు. టూర్ అంటే హనీమూన్ అండి అని అంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావో? నేనేమి నీ మీద ఇష్టపడి నీ మెడలో 3 ముళ్ళు వేయలేదు నిన్ను హనీమూన్కి తీసుకువెళ్ళడానికి అని అనగానే, మీరు ఇష్టపడి నా మెడలో ఆ రోజు తాళి కట్టకపోయినా నా మీద మీకు చచ్చేంత ప్రేమ ఉందని నాకు తెలుసు, నేనంటే మీకు ప్రాణం అని నాకు తెలుసు, మీరు నా గురించి ఎన్నో కలలు కన్నారని నాకు తెలుసు, అవన్నీ అబద్ధాలు అయిపోవు కదా అని అంటుంది. నిజమే చంద్ర, నిన్ను నేను చాలా ప్రేమించాను, నా ప్రాణం కంటే నీ ప్రేమే నాకు ఎక్కువగా ప్రేమించాను. కానీ నువ్వేం చేశావు? నమ్మక ద్రోహం చేశావు. నీ వాళ్ళ కోసం నా కన్న తండ్రిని బలి తీసుకోవాలని చూశారు. ఇంకా అలాంటప్పుడు ప్రేమ ఎందుకుంటుంది చంద్ర చెప్పు? ఇప్పుడు నాకు నీ మీద ప్రేమ లేదు, నిన్ను చూస్తే కోపం తప్ప నాకు ఏమీ అనిపించడం లేదు. పాపం పిచ్చివాడు మా నాన్న నా ప్రేమ కోసం తపన పడ్డాడు, ఎంతో చేశాడు. అలాంటి నా తండ్రిని నా కళ్ళ ముందు లేకుండా చేయాలని చూశారు. ఇంకా నీ మీద నాకు ప్రేమ ఎందుకుంటుంది? అలా ఉన్న ప్రేమ ప్రేమే కాదు. వెళ్ళిపో చంద్ర, ఎన్ని రోజులు ఎక్కడ నువ్వు ఉన్నా అది నీకే అవమానం. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ మెళ్ళో నీ తాళి కట్టి నేను నీకు శిక్ష వేశాను, కానీ ఆ శిక్ష సరిపోదన్నట్టు ఇక్కడ వచ్చి నువ్వు ఉంటున్నావు, నీకు నువ్వు శిక్ష వేసుకుంటున్నావు. అది నాకు నచ్చడం లేదు. వెళ్ళిపోయి మీ పెదనాన్న ముందు ఈ తాళిబొట్టుతో ఉండు, అప్పుడు మీ పెదనాన్నకి తెలుస్తుంది బాధ అంటే ఏంటో అని అనగానే, ఆపు బావా, మీకు వాళ్ళకి ఎన్ని గొడవలు ఉంటాయో అవన్నీ నాకు అనవసరం, వాటితో నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒక ఆడపిల్ల మెళ్ళో ఓ అబ్బాయి తాళిబొట్టు, అది ఏ క్షణంలో కట్టినా ఎలా కట్టినా మనసులో ఏమనుకొని కట్టినా అది పెళ్ళి, అది పసుపు తాడే. ఆ తాళి కట్టినవాడు మనస వాచ కర్మన భర్తే. అందుకని నేను ఇక్కడే ఉంటాను. ఇంకో విషయం బావా, నేను తప్పు చేశానని నువ్వు నమ్ముతున్నావా అని అంటే, నమ్మాను కాబట్టే నీకు శిక్ష వేశాను కదా అని అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన జగదీశ్వరి అందరూ భోంచేసినా తను భోంచేదు, బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ విషయం విరాట్కి తెలుస్తుంది. తెలిసి ఈ చంద్ర వచ్చిన దగ్గర నుంచి అమ్మలో బాధ ఇంకా పెరిగిపోయింది. తిండి తిప్పలు మానేసి ఏడుస్తూ ఉంటుంది. నాన్నగారు ఇప్పుడే కోమాలోకి వెళ్ళారు ఇప్పటికే. అమ్మ కూడా ఇలా బాధపడి బాధపడి తను కూడా మళ్ళీ ఏదైనా వ్యాధి బారిన పడితే ఓ పక్కన అమ్మ నాన్న ఇద్దరు అలా అయిపోతే ఇంకా ఏంటి నా పరిస్థితి? ఇంకా చంద్రాని వెళ్ళిపోమని చెప్తాను, ఎట్టి పరిస్థితిలో ఇంట్లో తనని నేను ఉండనివ్వను అని అనుకొని ఇంకా అమ్మా నువ్వు భోంచేయలేదేమ్మా అని అంటే, నాకు ఆకలిగా లేదు నాన్న అని అంటుంది జగదీశ్వరి. ఆకలి ఎందుకు ఉండదమ్మా, ఆకలి లేకపోయినా తినాలి కదా, నాన్నని చూసుకోవడానికైనా లేవాలి కదా అని అంటే, నాకు ఆకలి లేదు, నా భర్తే నాకు సర్వస్వం. మా పుట్టింటి వాళ్ళు నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నానని ఇంటికి రానివ్వకపోతే నా భర్త అన్నీ తానే నన్ను భరించాడు. నా భర్త నాకు దొరకడం నేను ఎన్నో జన్మల్లో చేసుకున్న అదృష్టం. తన పేరుకు మాత్రమే భర్త, అంతకంటే ఎక్కువ ఓ తండ్రిలాగా, అన్నలాగా, స్నేహితుడిలాగా నన్ను ఎంతో ప్రేమించారు, ఎంతో బాగా చూసుకున్నారు అంటూ కన్నీటి పర్యంతమయ్యి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది బాధ భరించలేక జగదీశ్వరి. ఇక విరాటు చాలా బాధతో వాళ్ళమ్మ మొహం మీద నీళ్లు చిలకరిస్తాడు. అమ్మా అమ్మా లే అమ్మా, నువ్వు కూడా ఇలా అయిపోతే నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా, లే అమ్మా లే, ఇప్పటికే నాన్న గురించి నేను తల్లడిల్లిపోతున్నాను, నా వల్లే ఇలా జరిగిందని ప్రతిక్షణం చచ్చిపోతున్నాను, ఇప్పుడు నువ్వు కూడా ఇలా అయిపోతే నేనేమైపోవాలి అని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత జగదీశ్వరి కళ్ళు తెరిచి చూస్తుంది. బలవంతంగా అన్నం కలిపి జగదీశ్వరికి తినిపిస్తాడు. తినిపించి తనని కూడా మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి వాళ్ళ అమ్మ దగ్గర నుంచి బయటకొచ్చి, చంద్ర నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోకపోతే నా మీద ఒట్టు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, సాయంత్రం తిరిగి వచ్చేసరికి నువ్వు నా కళ్ళ ముందు కనబడకపోతే నేనే వెళ్ళిపోతాను. కాదు కూడదు, ఇంట్లోనే ఉంటాను, ఇది నా హక్కు, ఇది నా ధర్మం, ఇది నీ బాధ్యత, అది నా బాధ్యత అంటూ ఇలా నువ్వు మాట్లాడితే నేను ఒక్క మాట కూడా మాట్లాడను. నేను వేరే ఏదో టూర్ పేరిట వెళ్ళిపోయి ఇంకెప్పుడు ఎవరికి కనిపించను అని చెప్పేసి విరాట్ సూట్ కేస్ బ్రీఫ్ కేస్ పట్టుకొని ఆఫీస్కి బయలుదేరిపోతాడు. చంద్రకళ గుండె ఆగిపోయినంత పనవుతుంది. నీ మానాన నువ్వు నా మెళ్ళో ఈ పసుపు తాడు కట్టేసి నీ పుట్టింట్లో నువ్వు ఉండు అంటే అంతకంటే చావు నయం కదా బావా, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు? కొన్ని సంవత్సరాలు నా పెదనాన్న నన్ను బాధ పెట్టాడు. ఓ పశువు లాంటి వాడిని నాకు ఇచ్చి పెళ్లి చేసి ప్రతిరోజు నరకం చూసేలా చేశాడు. నువ్వు తప్పు చేస్తున్నావు పెదనాన్న అని ఎంత చెప్పినా వినకుండా నాకు విరాట్ బావతో అక్రమ సంబంధం అంటగట్టి నన్ను రాబందువులా పొడుచుకు తిన్నాడు. ఇది తప్పు అని రుజువు చేసేసరికి నా జీవితం సగం అయిపోయింది. ఇప్పుడిప్పుడే కాస్త సంతోషంగా ఉన్నాను అనుకుంటే విరాట్ బావ నా మెడలో మూడు ముళ్ళు వేసి నన్ను ఇంకా బాధ పెట్టాడు. కష్టము సుఖము నా భర్తతోనే అని నేను ఇక్కడికి వస్తే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నాడు. వెళ్ళిపోతాను, కానీ అత్తయ్యతో నా మనసులో బాధ చెప్పుకొని నేను వెళ్ళిపోతాను అని అనుకుంటుంది చంద్రకళ. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన ఎవరు లేని సమయంలో జగదీశ్వరి దగ్గరికి వస్తుంది చంద్రకళ. వచ్చి, అత్తయ్య గారు, నా వల్ల మీరు చాలా బాధపడుతున్నారు, నేను చూస్తున్నాను, నాకు చాలా బాధగా ఉంది, అందుకు నన్ను క్షమించండి. కానీ నా మెడలో బావ తాళి కట్టాడు కాబట్టే ఇక్కడికి నేను వచ్చాను. కానీ బావ నన్ను వెళ్ళిపోమంటున్నాడు. నా వల్ల ఇంకా మీరు బాధలు పట్టం, ఇబ్బంది పట్టం నాకు నచ్చలేదు. నా వల్ల ఎవ్వరూ ఎప్పుడు బాధపడకూడదు. ఒకరిని బాధ పెట్టి నేను ఎప్పుడూ సంతోషంగా ఉండలేను. కానీ అత్తయ్య, మీకు నేను విషయం చెప్పాలి. నిజంగా నేను మీ కుటుంబానికి హాని తలపెట్టాలని కలలో కూడా అనుకోలేదు. పెదనాన్న మీకు హాని తలపెట్టాలని చూస్తున్నాడని నాకు ఈ మధ్య కాలంలోనే తెలిసింది. ఆ విషయం నేను బావతో చెప్పాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా నా మాటని పట్టించుకోలేదు. ఒకరోజు మామయ్య గారు నాతో మాట్లాడుతున్నారు. మీ పెదనాన్నని నువ్వు నమ్మొద్దు, మీ పెదనాన్న మోసం చేస్తున్నాడు, నిన్ను విరాట్ని విడదీయాలని చూస్తున్నాడు. మీ ఇద్దరికి పెళ్లి జరిపించడం అనేది అది నా చిరకాల కోరిక. మీ ఇద్దరిని భార్యాభర్తలుగా చూడాలని నేను మీ అత్తయ్య గారు ఎంతగానో అనుకుంటున్నాము. కానీ మీ పెదనాన్న అలా జరిగేలాగా చేయట్లేదు, చాలా కుట్రలు చేస్తున్నాడు అని మామయ్య గారు నాతో మాట్లాడారు. నాకు చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నీ చెప్పడానికి నేను వస్తుంటే ఇంతలోపు మామయ్య గారికి యాక్సిడెంట్ జరిగింది అత్తయ్య గారు. జరిగింది ఇదే, నేను ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను. మామయ్య గారి మీద, మీ మీద, నాకు ఎంతో ప్రాణమైన బావ మీద ఒట్టేసి చెప్తున్నాను. నేను చెప్పింది అబద్ధమని మీకు అనిపిస్తే నన్ను మీరు నమ్మొద్దు. మీ అబ్బాయి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాడు. ఇప్పుడు నేను వెళ్ళిపోతే మళ్ళీ జీవితంలో ఎప్పుడూ నేను రాను. ప్రాణాలతో ఉంటానో లేదో కూడా నేను చెప్పలేను. ఇప్పటికే నేను సగం చచ్చిపోయి బ్రతుకుతున్నాను అని చెప్తూ ఉంటుంది జగదీశ్వరి. అన్నీ వింటుంది కానీ అలాగే మౌనంగా ఉంటుంది. ఇంకా తర్వాత మాటల్లో పడి మర్చిపోయాను. ఆయనకి మందులు ఇవ్వాలి, టానిక్ వెయ్యాలి, వీళ్ళతో మాట్లాడుతూ నా భర్త గురించి నేను పట్టించుకోవడం లేదు అని చెప్పి కోపంగా లేచి కబోర్డు ఓపెన్ చేసి అందులో ఉన్న మందులు తీస్తుంది. అలా తీస్తూ ఉండగా బట్టల మధ్యలో ఉన్న ఒక డైరీ కింద పడుతుంది. ఏంటి డైరీ అని చెప్పి తీస్తుంది. ఇక వెంటనే ఆ డైరీలో తన భర్త రాసిన ఆ రోజు ఏం జరిగిందో తారీఖు టైము వేసి ఆ రోజు జరిగిందంతా డైరీలో రాస్తాడు. జగదీశ్వరి, నాకు రోజు డైరీ రాసుకోవడం అలవాటు, నీకు తెలిసిందే కదా, ఈ నిజం నీకు తెలియాలి. మీ అన్నయ్య చంద్రకళని దూరం పెట్టాలనుకుంటున్నాడు. విరాట్ని చంద్రకళని విడదీయడానికి చాలా ప్లాన్లు వేశాడు. చాలా మోసం చేయాలనుకుంటున్నాడు. చంద్రకళని ఏకాకిని చేసి వాళ్ళు ఆడించినట్టు ఆడిందే ఆట పాడిందే పాటగా చేయాలనుకుంటున్నారు.
తన జీవితం మళ్ళీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోకూడదు జగదీశ్వరి. నాకేదైనా జరగరానిది జరిగినా విరాట్ని పాపం మన మేనకోడల్ని నువ్వే కాపాడాలి, చంద్రని కాపాడాలి. తనని నువ్వు కోడలు అనుకోవద్దు, కూతురు అనుకో. చంద్రకళకి విరాట్ అంటే ప్రాణం. అంతగా ప్రేమించే అమ్మాయిని తెచ్చి విరాట్కిచ్చి మనం ఎప్పటికీ పెళ్లి జరిపించలేము. అమ్మాయే మన కోడలవ్వాలి. జగదీశ్వరి, ఇది నేను నీకు చెప్పాలనుకున్నది అని ఆ డైరీలో రాసి ఉంటుంది. అది చూసిన జగదీశ్వరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి ఇంత జరిగిందా? మీరు నాకు చెప్పేలోపే ఇంత ఘోరం జరిగిందా? చంద్రకళని ఇంత బాధ పెట్టాడా మా అన్నయ్య? తనని ఏకాకిని చేసి తన జీవితాన్ని మరోసారి సర్వనాశనం చేయాలని చూశారు. నా కొడుకుని పదే పదే హింస పెట్టడానికే ఇలా చేస్తున్నాడు. ప్రేమించిన చంద్రకళని దూరం చేయటానికి ఎంతటికైనా వాళ్ళు వడిగట్టారని నా భర్త నాకు చెప్పాడు. నా భర్త కోరిక విరాట్ని చంద్రకళని ఇద్దరిని ఒక్కటి చేసి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించడం తన కోరిక, చిరకాల కోరిక అని చెప్పారు. కానీ అనుకోకుండా వాళ్ళ పెళ్లి జరిగిపోయింది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయిపోయారు. మన కారణంగా విరాట్ చంద్రని దూరం పెడుతున్నాడు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నాడు. ఎలాగైనా నేను అడ్డుకుంటాను. చంద్రకళది తప్పు లేదని నా కొడుక్కి నేను నచ్చజెప్తాను. వాళ్ళిద్దరినీ ఒక్కటి చేస్తాను. మా అన్నయ్య తప్పు చేస్తే మా అన్నయ్యకి శిక్ష పడాలి, కానీ అన్యం పుణ్యం ఎరుగని చంద్రకళకి శిక్ష వేయడం ఏంటి? అది తప్పు, అది అన్యాయం. వాళ్ళలాగా మేం కూడా ప్రవర్తిస్తే వాళ్ళకి మాకు తేడా ఏముంటుంది అని జగదీశ్వరి అనుకొని కన్నీళ్లు తుడుచుకొని తన భర్తకి మందులు వేసి బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న చంద్రకళను ఆపుతుంది. చంద్ర, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఇది నీ ఇల్లు, ఈ ఇంటి పెద్ద కోడలివి. నా కొడుకు ఏదో అన్నాడని వెళ్ళిపోతున్నావేంటి? నువ్వు నా కోడలిగా నేను అంగీకరిస్తున్నాను. మీ మామయ్య గారు ఎప్పుడూ అంగీకరించారు నువ్వు తన పెద్ద కోడలివని. ఆయన కోలుకొని మెలకు వచ్చాక నా కోడలు చంద్రకళ ఏది అంటే నేనేం సమాధానం చెప్పాలి అని అనగానే చంద్రకళ ఏడుస్తూ కన్నీటితో పరిగెత్తుకుంటూ వచ్చి జగదీశ్వరిని కౌగిలించుకొని ఏడుస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఇంకా ఇలాంటివన్నీ ముందు ముందు తెలుసుకుందాం.